హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నామండి. అయితే ఇవాళ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. ఏంటి? బ్రెడ్ గారెలు. బ్రెడ్ గారెలు ఏంటండి, ఎక్కడో చూసాం కానీ చేయటం వినలేదండి అంటారా? అలా కాదండి, బ్రెడ్ గారెలు బాగా చేసుకోవచ్చు. ఎలాగంటే బొంబాయి రవ్వ బొంబాయి రవ్వ ఏం చేయాలి, గ్రైండ్ చేసేయాలి. ఒక ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకోండి, గ్రైండ్ చేసేయండి. తర్వాత ఆరు బ్రెడ్ పీసులు, ఆరే బ్రెడ్ పీసులు తీసుకుని దాన్ని కూడా గ్రైండ్ చేసేయండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరగండి. మేము పచ్చిమిరపకాయలు అలా తినలేమండి అంటే అల్లం పచ్చిమిరపకాయలు ఏం చేస్తారు, గ్రైండ్ చేసి అందులో కలుపుకోవాలి. అంతే. అవన్నీ ఏం చేస్తారు, కలిపేసేయండి, బాగా కలిపేసేయండి. బాగా కలిపేసి ఇలా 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 చూడండి, ఒకటే చూడండి. బాగా వచ్చాయి అనుకుంటే, అంటే గట్టిగా ఉన్నాయా ఇంకా పలచం చేయించా అనేందుకు అనమాట. చూసుకుని అలా చేసుకోండి. బ్రహ్మాండంగా వచ్చాయండి గారెలు. ఏం గారెలు, బ్రెడ్ గారెలు చాలా బాగున్నాయి. మీరు కూడా చేసుకుని చూడండి, తప్పే ఉంది. ఒకసారి చేయండి, మళ్ళీ ఒకసారి వస్తాయి. అందరికీ అంత అటువంటి వాళ్ళమే, అందుకని చేసి చూడండి. నా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోను అంటే చివరి వరకు వీడియో చూడండి. ఆంటీ బ్రెడ్ గారెలు ఎలా చేసిందో మీకు తెలియాలి కదా, చివరి వరకు చూడండి. Bye bye. ఇదిగోండి, ఇది బొంబాయి రవ్వ బ్రెడ్ ఒక సిక్స్ పీసెస్ వేసాను నేను. ఆ రెండు కలిపి బాగా గ్రైండ్ చేసేయాలి. గ్రైండ్ చేసేసి ఇందులో అల్లం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేసి, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగితే కొంతమంది తినరు, గ్రైండ్ చేసి వేసేసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చి ఉల్లిపాయలు సన్నగా ఉల్లిపాయలు తరిగి వేసుకోవాలి. వేసుకుని కాసేపు పావు గంట నానబెట్టాక పావు గంట నానబెట్టాక వేసుకోవాలి. వేసుకుంటే ఎలా వస్తాయో చూడాలి. చూద్దాం. ఒకటి వేసాను, చూద్దాం ఎలా రుచి ఎలా వస్తాయో అనేది చూసుకోవాలి. ఇదేమో పచ్చడి చేశానండి. అదే మినపప్పు, శనగపప్పు, మిరపకాయలు అన్నీ వేసేసి వేయించి మిక్సీ మిక్సీ పట్టేశాను. ఇది దాంట్లో ఊరికే నంచుకోవడానికి.
రవ్వ గారెలు చాలా బాగున్నాయి అని మీరు కూడా వేసుకోండి, ట్రై చేయండి. ఏమండి, ఇప్పుడు నేను ఇలా ఉప్పు వేసుకోవాలి, ఇలా కారం వేసుకోవాలి, అల్లం పచ్చిమిరపకాయలు ఇలా వేయాలి అని అంటానా? ఎవ్వడు కూడా సుమారుగా ఎవ సుమారుగా చెప్పడమే. ఎవరైనా సరే వాళ్ళు చెప్పింది మనం వేసుకుంటే తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు. చూసుకుని మనకు వంట వచ్చు కదా, అసలు రాని వాళ్ళం కాదు కదా, అందుకని కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు మొన్న ఎవరో దబ్బకాయ పచ్చడి బూజు వచ్చింది, మీలాగా మేడం మీలాగానే వే చెప్పినప్పుడే చెప్పినట్టుగానే వేశాను అంటే అది ఉప్పు తక్కువైతేనే అలా వస్తుంది. ఇప్పుడు మనకి మళ్ళు దళ్ళు ఏం లేవు కదండి, ఇలా నాలుక రాసు చూసుకుంటే అదేమవుతుంది, ఉప్పు తెలిసిపోతుంది, అది నిలవ పెట్టుకోవచ్చు. ఉప్పు అసలు ఉప్పు పైన జల్లేసినా కూడా మీకు బాగానే ఉంటుంది. ఇప్పుడు ప్రతిదీ మనం చెప్పలేం కదండి. ఒక్కసారి మీరు ఒక వంట గురించి మేము చెప్పాము అంటే కొంచెం ఒక ఐడియా వచ్చినట్టుగా మీరు చేసేసుకోవాలి, అంతే. అంతేగాని మీరు చెప్పినట్టే చేశాము రాలేదు మేడం అని మీరు బాధపడకూడదు, అది నేను చెప్పేది, సరేనా? కొంచెం అటు ఇటు అయితే వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకున్నాం అనుకోండి మళ్ళీ ఇంకాస్త కలుపుకోవడానికి ఉంటుంది. ఇదిగోండి నేను తీసుకోండి అని ముందే చెప్పేసాం అనుకోండి, ఎక్కువైతే ఏం చేస్తాము, అప్పుడు తిడతారు. పాపం మేడం ఎవరో నెమ్మదిగానే అడిగారు, మేడం బూజు వచ్చింది మేడం, మీరు చెప్పినట్టే వేసాం మేడం అంటే, అది ఉప్పు త ఇప్పటికీ ఉంది నా దగ్గర ఆ పచ్చడి మేడం, అది ఉప్పు తక్కువైతేనే మీకు అలా ఉంటుంది అని చెప్పాను. చూసి గారెలు కూడా చూసి వేసుకోండి, సరేనా? నేనైతే బాగా చేశాను, మీరు కూడా చూసి చేసుకోండి. Right, bye. బా ఎంత బాగున్నాయనండి, తింటున్న కొద్దీ నవ్వులుతున్న కొద్దీ రుచి రుచిగా ఉన్నాయి, చాలా బాగుంది చెబుతున్నా, చాలా బాగున్నాయి.